కృష్ణ చైతన్య Institute of Technology and Sciences Markapuram సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన NSS ప్రత్యేక శిబిరం విజయవంతంగా ముగిసింది. ఈ సందర్భంగా కళాశాల ప్రాంగణంలో జరిగిన వలెడిక్టరీ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రధాన అతిథిగా హెడ్ మాస్టర్ షేక్ అబ్దుల్ రసూల్ హాజరయ్యారు. ఆయన మాట్లాడుతూ విద్యార్థులు సేవా కార్యక్రమాల ద్వారా సమాజం పట్ల తమ బాధ్యతను గుర్తించి ముందుకు సాగాలి. NSS వంటి వేదికలు విద్యార్థుల్లో సామాజిక చైతన్యం, నాయకత్వం మరియు సేవాభావాన్ని పెంపొందిస్తాయి అని అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఇతర అతిథులను కళాశాల నిర్వాహకులు, ప్రిన్సిపాల్ గారు, వైస్ ప్రిన్సిపాల్ గారు, విభాగాధిపతులు మరియు NSS unit సభ్యులు సన్మానించారు. ఈ సందర్భంగా NSS సేవా కార్యక్రమాలలో చురుకుగా పాల్గొన్న వాలంటీర్లకు అభినందనా పత్రాలు అందజేశారు. వలెడిక్టరీ కార్యక్రమం మరియు సర్టిఫికేట్ పంపిణీ ఉత్సాహభరిత వాతావరణంలో సాగింది. కళాశాల ప్రిన్సిపాల్ మరియు వైస్ ప్రిన్సిపాల్ మాట్లాడుతూ విద్యార్థుల్లో సామాజిక చైతన్యం పెంపొందించడంలో NSS కీలక పాత్ర పోషిస్తుంది. విద్యార్థులు ఇలాంటి సేవా కార్యక్రమాలలో పాల్గొని సమాజ అభివృద్ధికి తోడ్పడాలి అని సూచించారు. ఈ కార్యక్రమానికి సమన్వయం చేసిన NSS programme officer వాలంటీర్ల కృషిని అతిథులు ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో ప్రధాన అతిథి షేక్ అబ్దుల్ రసూల్, కళాశాల ప్రిన్సిపాల్, వైస్ ప్రిన్సిపాల్, అన్ని విభాగాల హెచ్ఓడీలు, NSS unit coordinator, సిబ్బంది మరియు విద్యార్థులు పాల్గొన్నారు.